ఓ గణనాయక, ఓ శోభానాయక, బాగుగా నిన్నే మదిని ప్రస్తుతి చేసెదరారా. బాగుగా నిన్నే మదిని ప్రస్తుతి చేసెదరారా. ఓ గణనాయక, పైన నేరాతి బొమ్మలలోన దైవంబు దాగేనొచ్చు గమనించునా. ఆ దైవము నిజముగా ఉంటే అడుగడుగున తానై ఉంటే గుడులేలయాలలేలా. అదే పరమార్థము కాదా, అదే పరమార్థము కాదా. ఆలయమే ముగ్గురికి ఒక్కడే కాడయ్యా. మూడు మూరల వాడి ఆరు కన్నుల బాబుంటే పండిత శ్రేష్ఠుడను పాడ భల్యయాబ్ది చంద్రుడా, మండల ప్రదేశుడా, మందుల మృదు భాసుడా, పండిత శ్రేష్ఠుడను పాడ భల్యయాబ్ది చంద్రుడా, పండిత శ్రేష్ఠుడను పాడ భల్యయాబ్ది చంద్రుడా, పండిత శ్రేష్ఠుడను.
మహారాజా మహాప్రభు, మహారాజా, నీ రావడము నీ పోవడము ఎలా వస్తున్నారు ఏం కాదు మహారాజా?
అంటనా మేము ఎవరము నీకు తెలియదు, ఎక్కడి నుంచి వస్తున్నామో తెలియదు.
ఓ తెలియదు మహారాజా, తెలియదు. అవు
అందు గురించి మా పేరు, మా పట్టణము లోహదండాపురి పట్టణం.
లోకదండి,
లోహదండాపురి.
ఆహా, లోకదండపురి పట్టణము.
ఆ లోహదండాపురి పట్టణంలో పరిపాలించే నా పేరు పుండరీకుడు అంటారు.
ఓహో, మీ పేరు పుండరీకుడు.
అవును.
ఇంకా తదుపరి చెప్పండి మహారాజా. ఏంటో
జనకుడు జాగృతమా జనని సాత్యకి విను, జనకుడు జాహ్నుడు మా జనని సాత్యకి విను. అనవరతము వారియాగి మది వదనక భరచద, అనవరతము వారియాగి మది వదనక దలచద, పండిత శేషుడను పాడ భయ్యయామి చంద్రుడా. ఆ పండిత శేషుడను.
మహారాజా,
మధ్యవర్య, మా జనకుడైన జాహునుడు, మా జనని సాత్యకి దేవి
జహోరుడు, మీ తల్లి సాతకిదేవి,
సాత్యకి, మా తండ్రి జాహునుడు.
జహోరుడు.
ఎందుకంటే వాళ్ళు వృద్ధులైపోయారు, అంటే ముసలి వారు అయిపోయారు.
ఆహా, వృద్ధులు అయిపోయారు, ముసలి వాళ్ళు అయ్యారు.
శాతగాని పెద్ద మనుషులు మా అమ్మ తండ్రి మా నాయన.
మీ తల్లి మీ తండ్రి. మరి మీ భార్య?
ఓహో, నాకు వివాహమైనది.
ఆహా,
మా భార్య జకాబాయ్.
మీ భార్య జగాబాయ్. ఓహో, ఇంకా తదుపరి మహారాజా.
ఇక నా భార్యను మించి అందములో చందములో టీవీ లావణ్యము అటువంటి అందకత్తె నా భార్య.
ఓహో, అంత అందకత్తం ఉంటుంది మహారాజా.
అటువంటి అందకత్తె నా భార్యను మించిన భార్య ఈ పట్టణంలో ఎవరు లేరురా. మంచి గుణవంతురాలు.
ఓహో,
నేను చెప్పినట్టు వింటుంది, ఈ పని వద్దంటే ఊరుకుంటుంది, ఆ పని చేయమంటే చేస్తుంది.
చేస్తుంది.
నేను తినదాకా నా భార్య నేనే తినది.
అబ్బో,
నేను రాజ్య పరిపాలన పోయి వచ్చేదాకా అట్టునే ఉండి నాకు అన్నం పెట్టాక తర్వాత ఆ అమ్మాయి తింటుంది.
అంటే మీకు అన్నం పెట్టాక ఏమైనా మిలిగితేనే తింటది, లేకపోతే తినాలి.
అవును. అరే, పతివ్రత శిరోమణి, భర్త తినంది భార్య తినకూడదు.
అవు, ఆహా,
పతివ్రత శిరోమణి, భర్త తిన్నాక ఇసు పెడితే భార్య తినాలి.
తినాలి.
అట్లా ఆమెకు నూరేళ్ళు ఆయుష్ ఉంటుంది.
అవు,
అందుగురించి మరి అటువంటి నా భార్య నా తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటుంది.
మంచిగా చూసుకుంటుంది. ఆహా
అందుగురించి ధరణిల రంగం పూరి ధాముని మది వేడెదా, ధరణిల రంగం పూరి ధాముని మది వేడెదా, ధాముని మది వేడద కొనియాడద ఈనాడను పండిత శేషుడను వాడ భయ్యయామి చంద్రుడా. పండిత శేషుడను వాడ.
ఆహా, తదుపరి మహారాజా.
ఆ ధరణిలోన ఆ రంగమాంబ పురవాసుని మా మనమ్ముని ధ్యానించుకుంటూ ఈ రాష్ట్రము వేంచేశాము.
ఓహో, ఇక్కడికి వచ్చేసారు, చాలా సంతోషమే మహారాజా. మరి మీకేమైనా పుత్ర సంతానం ఉన్నదా? కొడుకులు కానీ బిడ్డలు కానీ?
ఒరేయ్, మాకు మొన్న మొన్ననే వివాహమైంది, కొత్త కొత్త వివాహమైంది.
ఓహో,
ఒక్క ఏడాది గడిచింది కానీ మాకు
ఆహా, వచ్చేస్తారు మహారాజా.
అతన
తక్షణ
జగమనులు ఇంపు నాట్యమాడగా, యువరాజగమనులు ఇంపు నాట్యమాడగా, ఆడగ నన్ను వేడగ నన్ను అరే మంత్రి.
ఆహా మహారాజా. ఓ వస్తూనే ఉంటాయి.
వారాంగనలు నటనము తప్పగా నిచ్చటికి. ఓ అమత్యవర్య, ఇక మేము లోనికి వెళ్తాము, జమాబందికి పోవాలి.
ఆహా. ఆ ఆ
అందుగురించి మా పట్టణములో ఇక జాతి పెద్ద కలహము లేకుండా కంటికి రెప్పై విధంగా కాపాడుతున్నదో మా పట్టణాన్ని అలా కాపాడుతున్నాను.
ఓ ఆ ఓ చాలా సంతోషం మహారాజా.
నా పేరు పుండరీకుడు, మా తండ్రి జాహునుడు, తల్లి సాత్వికదేవి, నా భార్య జకాబాయి.
పుండరీకుడు, జాహులుడు, తాతకి, నీ భార్య జగాబాయ్.
ఇక వెళ్తున్నాను.
ఓ ఓకే.
జాగ్రత్త జాగ్రత్త.
ఓ జాగ్రత్త జాగ్రత్త.